నెల రోజులకి సరిపడే సామాన్లు తెచ్చాను. మధ్యలో నువ్వు ఉప్పు పప్పు చింతపండు తెమ్మన్నావా నీకు అయిపోద్ది, జాగ్రత్తగా చూసుకో. మహిళలు ఎలా టీవీ తెచ్చిపెట్టు.
అల్లుడు, అల్లుడు, నేనయ్యా మీ మామగారిని.
ఎవరా? ఎందుకు వచ్చారు?
అదేంటి ఎప్పుడు వచ్చారని అడుగుతారు అనుకున్నా, కానీ ఎందుకు వచ్చారని అడుగుతావేటయ్యా?
ఎప్పుడు వచ్చావని అడగటానికి నువ్వు పెద్ద కొత్త పెళ్లి కొడుకు మరి ఏదో పేడ మొఖం వేసుకుని నువ్వు నువ్వు కొండ చీపుర్లు అమ్ముకునిలే అది. సరే ఎందుకు వచ్చారు?
మా అమ్మాయిని చూసి వెళ్దామని వచ్చామయ్యా.
మీ అమ్మాయి ఇంట్లో లేదా? పోండే.
ఎవరు? అమ్మా నాన్న, ఇదేనా రావడం? ఎన్ని రోజులైందమ్మా మిమ్మల్ని చూసి.
ఎన్ని రోజులు అయిందా? మొన్నే కదండి నాలుగు రోజుల కిందట ఇంట్లో బియ్యం అన్నీ తినేసి చల్లగా జారుకున్నారు బియ్యం అయిపోయి అని.
మీరు ఊరుకోండి, రండమ్మా.
ఇంటికాడ పని ఏమున్నది వీళ్ళకి, అప్పుడే తగలడ్డారా?
మీరు ఉండండి. ఎలా ఉన్నారమ్మా?
బాగున్నామ్మా. మీ నాన్న నాలుగు రోజులు కూడా నిన్ను చూడకుండా ఉండడమ్మా.
అవునా? మరి మిగతా పిల్లల్ని చూడకుండా ఉండగలడా? వాళ్ళ ఇంటికి తగలడొచ్చు కదా, మా ఇల్లే దొరికిందా తేరగానే.
ఊరుకో అల్లుడు, మీ ఇద్దరంటే నాకు ప్రేమ ఎక్కువ.
మీకు ఎంతమంది పిల్లలు అత్త?
ఆరుగురు కొడుకులు.
ఆరుగురు కూతుర్లు.
ఇంకేం పని చేస్తాడు? ఇంకా అదే పని మీద ఉంటేనే ఇంకా మిగతా పిల్లల దగ్గరికి వెళ్ళరా?
ఏం చేస్తాను అమ్మా?
వంట చేద్దామని నాన్న.
వెరీ గుడ్ బుజ్జే. జీడిపప్పును బాదం పప్పు వేసి ఉప్మా చేయవా?
గన్నేరు పప్పు వేసి పాయసం ఏమి చెయ్యొద్దా?
ఊరుకో అల్లుడు, నాకు అలాంటివి తింటే గ్యాస్ట్రిక్ ప్రాబ్లం. నువ్వు చెయ్యమ్మా.